అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా sankranti పండగ మొదలు కాబోతోందండి. ఈ sankranti పండగకు మనకు తెలుగువారందరికీ ముఖ్యమైన పండగ కాబట్టి దీన్ని బా గొప్పగా జరుపుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ భావిస్తున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ పండగని గొప్పగా జరుపుకోవాలనే ఉద్దేశంతో చంద్రన్న కానుకలైతే పంపిణీ చేయబోతోందండి. మనకు ప్రతి మహిళకు రెండు చీరలు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే తొమ్మిది రకాల సరుకులను అయితే ఇవ్వబోతున్నారు. ప్రతి మహిళకు పద్దెనిమిది వేల రూపాయల అకౌంట్లోకి అయితే వేయబోతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, దానికి సంబంధించిన వీడియోని మనం ఇప్పుడైతే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన ప్రెస్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ sankranti పండుగను అట్టహాసంగా జరుపుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. చంద్ర చంద్రన్న కానుకలైతే ప్రజలందరికీ పంచాలి అని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. ఈ చంద్రన్న కానుకల్లో చంద్రన్న కిట్ను అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ కిట్లో మనకు ఒక సంచి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎల్లో కలర్లో ఉన్న సంచిని అయితే ఇవ్వబోతున్నారు. ఈ కిట్లో మనకు తొమ్మిది రకాల సరుకులను అయితే ఇవ్వబోతున్నారండి, నిత్యావసర సరుకుల్ని. ఆ సరుకులు ఏంటి అంటే బియ్యం, కందిపప్పు, శనగపప్పు, నూనె, నెయ్యి, గోధుమ పిండి, ఇలాంటి సరుకులతో పాటు చిన్న చిన్న సరుకులు ఇంకా యాడ్ చేసి మొత్తం తొమ్మిది రకాల సరుకులను అయితే ఇవ్వబోతున్నారండి. ఇలాంటి సరుకులతో మనకు ఈ చంద్రన్న కిట్లను అయితే sankranti లోపుగా ప్రజలందరికీ పంచబోతున్నారు. ఈ చంద్రన్న కిట్తో పాటు మనకు ప్రతి మహిళకు రెండు చీరలు ఇవ్వాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. అయితే దీని ప్రకటన ఇంకా వెలువడాల్సి ఉంది. మనకు sankranti లోపుగా ఈ కిట్లను అయితే ఇవ్వబోతున్నారని సమాచారం అండి. ఈ కిట్లను మనము ప్రతి రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి అందజేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. వీటితో పాటుగా ప్రతి మహిళకు పద్దెనిమిది వేల రూపాయల అకౌంట్లోకి అయితే వేయబోతున్నారండి. పద్దెనిమిది వేల రూపాయలు ఎందుకు వేస్తున్నారు అంటే aadabidda nidhi పథకం కింద ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని మన కూటమి ప్రభుత్వం అయితే చెప్పిందండి మేనిఫెస్టోలో. ఈ మేనిఫెస్టోలో ప్రకటించినట్టుగానే మన కూటమి ప్రభుత్వం పదహైదు వందలు కాకుండా ఒకేసారి సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇవ్వాలని నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ పద్దెనిమిది వేలను మహిళల ఖాతాలోనికి వేయడానికి నిర్ణయించుకుందండి కూటమి ప్రభుత్వం. మనకు ఈ sankranti తర్వాత దీనికి సంబంధించిన జీవోనైతే విడుదల చేయబోతున్నారు.
మహిళలందరూ ఎన్పిసిఐ లింకింగ్ చేసుకొని ఈ పథకం ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని ఎదురు చూస్తున్నారండి. మనకు అతి త్వరలోనే దీనికైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. అయితే మహిళలకు బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా కలిగి ఉండాలి. బ్యాంక్ అకౌంట్లో బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింకింగ్ కూడా చేసుకొని ఉండాలండి. ఈ ఎన్పిసిఐ లింకింగ్ ఉంటేనే మనకు ఆధార్కు లింక్ అయి ఉండడం వల్ల ఆధార్ లింక్ అయిన ఈ బ్యాంక్ అకౌంట్కి డబ్బులు గవర్నమెంట్ నుంచి వచ్చినప్పుడు డైరెక్ట్గా అకౌంట్లోకి అయితే పడిపోతాయండి. గతంలో అమ్మఒడి ఉన్న వాళ్లకు ఈ లింకింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, మళ్ళీ సపరేట్గా చేయించుకోవాల్సిన అవసరం లేదు. కొత్తగా ఎవరైనా అకౌంట్ ఓపెన్ చేసుకున్నట్టయితే ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక మహిళలందరూ పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తున్నట్టు సమాచారం దొరుకుతోంది. మనకు ఈ సమాచారం ప్రకారం మనకు పోస్ట్ ఆఫీస్లో అవసరం లేదండి, బ్యాంకులో ఉన్నట్టయితే సరిపోతుంది. మళ్ళీ పోస్ట్ ఆఫీస్లో అవసరం లేదు. బ్యాంకులోనే ఎన్పిసిఐ లింకింగ్ చేసుకున్నట్టయితే అదే అకౌంట్లో మనకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఇక ఈ పథకానికి ఎవరు అర్హులు అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు ఈ పథకానికి అర్హులండి. మహిళలందరూ ఈ పథకానికి అర్హులు. అయితే ఏ కులం వారు అర్హులు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన వాళ్ళే కాకుండా ఓసీకి చెందిన మహిళలు కూడా ఈ పథకానికి అర్హులేనండి. ఈ పథకం మనకు sankranti తర్వాత అయితే మొదలు కాబోతుంది. సంక్రాంతికి మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది ప్రభుత్వం. మీకు అవకాశం కల్పించి జీవో రాగానే నేను మీకు వీడియో ద్వారా తెలియజేస్తానండి. ఇదండి మనకు సమాచారం. మనకు చంద్రన్న కిట్లను అయితే ఇవ్వబోతున్నారు sankranti లోపుగా. అంతేకాకుండా పద్దెనిమిది వేల రూపాయల aadabidda nidhi పథకానికి గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వబోతున్నారు. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారం తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. Thank you very much.